హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నానండి. అనుకోని కొన్ని కారణాల వల్ల ఇన్ని రోజులు అప్డేట్స్ ఇవ్వలేదన్నమాట. ఇక నుంచి అలా కాదు, మ్యాక్సిమం అప్డేట్స్ ఇచ్చేస్తాను. మ్యాక్సిమం ఆగస్టు ఐదు లోపు స్టోరీ కంప్లీట్ అయ్యేలా చూస్తాను. ఆ తర్వాత న్యూ స్టోరీ కొన్ని రోజులు గ్యాప్ తీసుకుంటానండి. గ్యాప్ అంటే మరీ ఎక్కువ కాదు, ఒక వన్ వీక్ తీసుకుంటాను. ఎందుకంటే ఆగస్టు పదిన అన్నయ్య మ్యారేజ్ ఉందన్నమాట. అన్నయ్య మ్యారేజ్ అయిపోయిన తర్వాత స్టోరీ న్యూ స్టోరీ స్టార్ట్ చేస్తాను. మళ్ళీ న్యూ స్టోరీ స్టార్ట్ చేసి గ్యాప్ ఇవ్వడం ఎందుకు, ఒకసారి మ్యారేజ్ ఫంక్షన్స్ అన్నీ అయిపోయిన తర్వాత స్టోరీ స్టార్ట్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి అనుకున్నాను అనమాట. జస్ట్ వారం రోజులు మాత్రమే గ్యాప్ ఇస్తాను, తర్వాత న్యూ స్టోరీతో మిమ్మల్ని అలరించేస్తాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. Welcome back to నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ ఫిఫ్టీ ఎయిట్. ఎదురుగా డోర్ దగ్గర ఉన్న శ్రావణి గారిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది రక్ష. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవాలని అనిపిస్తుంది. కానీ కాలు కదలను అని అంటుంటే ఏం చేయాలో తెలియక భయం భయంగా శ్రావణి గారి వైపే చూస్తూ ఉంటుంది. మరోవైపు శ్రావణి గారు కూడా ఆకాష్తో వచ్చిన రక్ష వైపు చూసి ఆశ్చర్యం అలాగే చూస్తూనే ఏదో విషయం అర్థమైనట్లు లోపలికి రండి అని అంటారు. ఆ మాటకి సరే అని ఆకాష్ రక్ష చేతిని పట్టుకుని లోపలికి అడుగు పెడుతూనే రక్ష వైపు చూసి, మొదటిసారి అత్తగారింట్లోకి అడుగు పెడుతున్నా, కుడికాలు లోపలికి పెట్టిరా అని అంటాడు ఆకాష్. ఆ మాటకి తేరుకున్న రక్ష ఆకాష్ వైపు శ్రావణి గారి వైపు చూస్తూ ఎక్కడ ఇంకా అక్కడ నుంచి తప్పించుకోవడానికి కుదరదు అని అర్థమై ఏం చేయలేక ఆకాష్ చెప్పినట్లు ఆకాష్తో పాటు కుడికాలు లోపలికి పెట్టి ఇంట్లోకి వస్తుంది. శ్రావణి గారు ఇద్దరి వైపు చూస్తూనే వెళ్ళి టేబుల్ దగ్గర ఉన్న ఆమె ఫోన్ తీసుకుని వెంటనే వసు గారికి ఫోన్ చేస్తారు. ఆకాష్ అమ్మ అని పిలిచే లోపల ఒక్క నిమిషం అని వసు గారు కాల్ లిఫ్ట్ చేయగానే, వసు మీరు ఇప్పుడు ఇక్కడికి రాగలరా అని అడుగుతారు శ్రావణి గారు. ఆ మాట విన్న వసు గారు, ఇప్పుడా ఇప్పుడు అక్కడికి ఎందుకు శ్రావణి అని అడుగుతారు అయోమయంగా. వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం, తర్వాత త్వరగా నువ్వు అనే బయలుదేరండి అని అంటారు శ్రావణి గారు. వసు గారు ఏదో మాట్లాడేలోపు శ్రావణి గారు కాల్ కట్ అవడంతో ఇంకేం చేయలేక రావు గారికి విషయం చెప్పి అక్కడి నుంచి బయలుదేరతారు శ్రావణి గారి ఇంటికి. మరోవైపు కాల్ కట్ చేసిన శ్రావణి గారు ఆకాష్ వైపు రక్ష వైపు చూసి, ఎందుకు ఇంక అక్కడే నిలబడ్డారు, వచ్చి ఇక్కడ కూర్చోండి అని అంటారు కొంచెం సీరియస్గా. అది అమ్మా అని ఆకాష్ మాట్లాడుతూ ఉండగానే వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి శ్రావణి గారు అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోతారు. శ్రావణి గారు వెళ్ళిన వైపు ఆకాష్ చూస్తూ ఉంటే రక్ష ఆకాష్ వైపు కోపంగా చూస్తూ, ఇప్పుడు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు నన్ను అని అడుగుతుంది. మరి నువ్వే కదా మన ప్రేమ విషయం మీ ఇంట్లో చెప్పు అని అన్నావు, అందుకే చెప్దామనే నేను తీసుకువచ్చాను అని అంటాడు ఆకాష్. ఏంటి ఇప్పుడా, ఈ టైంలోనా, అది కూడా నాకేం చెప్పకుండా తీసుకువచ్చావు, ఇప్పుడు ఆంటీ అడిగితే నేనేం సమాధానం చెప్పాలి, నాకు చాలా భయం వేస్తుంది, ఏమంటారో, అది మరోవైపు మమ్మీ డాడీని కూడా పిలిచారు అని అంటుంది రక్ష టెన్షన్గా.
ఇప్పుడు నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు? ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా ఈ విషయం చెప్పాల్సిందే కదా, ఇంకా దానిలో అంత టెన్షన్ పడాల్సిన అవసరం ఏముంది అని అడుగుతాడు ఆకాష్ రక్ష వైపు చూసి. అంటే నీకు ఇప్పుడు ఎలాంటి టెన్షన్ లేదా అని అడుగుతుంది రక్ష ఆకాష్ వైపు చూసి. ఇందులో టెన్షన్ పడాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా చెప్పాల్సిందే కదా, దానికి నన్ను నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి నాకు ఎలాంటి టెన్షన్ లేదు అని అంటాడు ఆకాష్. ఆ మాట రక్ష ఆ మాటకి రక్ష కోపంగా ఆకాష్తో, నువ్వు బాగానే ప్రిపేర్ చేసుకున్నావు కానీ నన్ను నేను ప్రిపేర్ చేసుకోలేదు కదా, ఏం చెప్పకుండా తీసుకువచ్చావు, నాకెంత భయంగా ఉందో అని అంటుంది రక్ష ఆల్మోస్ట్ ఏడుపు వస్తుంటే కంట్రోల్ చేసుకుని. అది చూసి ఆకాష్ హే ఏమైంది అని అంటూ ఒకసారి చుట్టూ చూసి తల్లి కిచెన్లో ఉండటంతో రక్ష చేతిని పట్టుకుని అక్కడి నుంచి బయట గార్డెన్లోకి తీసుకుని వెళ్తాడు. గార్డెన్ వద్దకు తీసుకొచ్చిన రక్ష చేతిని వదిలిపెట్టి ఇప్పుడు చెప్పు ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతాడు ఆకాష్ రక్ష వైపు చూసి. ఆ మాటకి రక్ష ఆకాష్ వైపు చూసి మరి నువ్వు అసలు ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతుంది. హే మెంటల్, ఎందుకు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? ఇంతకు ముందే కదా నువ్వు చెప్పు నీ పేరెంట్స్తో విషయం మాట్లాడు అని అన్నావు, అందుకే తీసుకొచ్చాను అని అంటాడు ఆకాష్. ఆ మాటకి రక్ష ఆకాష్ వైపు కోపంగా చూస్తూ మీ ఇంట్లో మాట్లాడి తర్వాత మా పేరెంట్స్తో మాట్లాడి చెప్పాను, అంతేకాని నన్ను ఇలా తీసుకొచ్చే ప్రయత్నం చెప్ప ప్రయత్నం చేయమని చెప్పలేదు. నువ్వు ముందు మాట్లాడిన తర్వాత తీసుకొచ్చి పరిచయం చేస్తే బాగుంటుంది కదా, కానీ ఇలా ఏం మాట్లాడకుండా తీసుకొచ్చావు కదా, ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు నా గురించి అని అంటుంది రక్ష ఆకాష్ వైపు చూసి. ఎవరు ఏమనుకోరు, అయినా ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా ఈ సిచ్యువేషన్ని ఫేస్ చేయాలి మనం, దానికి నువ్వు భయప భయపడిపోయి టెన్షన్ పడిపోకు, ఇంకా లైఫ్ లాంగ్ నువ్వు ఇక్కడే ఉండాలి. మా అమ్మ మా అమ్మని చూసి అంత భయపడాల్సిన అవసరం లేదు. మా అమ్మ చూడటానికి కొంచెం కఠినంగా కనిపిస్తుంది కానీ మనసు చాలా మంచిది, ఖచ్చితంగా నిన్ను చిన్నుతో సమానంగా చూస్తుంది, ఆ మాటకి నేను గ్యారంటీ ఇస్తాను అని అంటాడు ఆకాష్. నా భయం అది కాదు బాబు, ఇప్పుడు ఏమంటారని భయం వేస్తుంది అని అంటుంది రక్ష. ఎలాంటి భయం అవసరం లేదు, నువ్వు సైలెంట్గా ఉండి నా చేతిని పట్టుకో, నేను మాట్లాడతాను అని అంటాడు ఆకాష్. ఇంతలో రక్ష ఏదో మాట్లాడుకుందాం అని అనుకునే లోపు శ్రావణి గారు లోపల నుంచి పిలుస్తూ ఉండటంతో పద అమ్మ పిలుస్తుంది అని చెప్పి రక్షని తీసుకుని లోపలికి వెళ్తాడు. అదే సమయంలో స్నానం చేసి శ్రావణి గారు ఆకాష్ని పిలుస్తూ ఉండటంతో రూమ్లో ఉన్న శ్రీకాంత్ గారు కూడా బయటకు వస్తారు. శ్రావణి గారు హాల్లోకి వచ్చి హాల్లో ఉన్న శ్రావణి గారి వైపు చూసి ఆకాష్ వచ్చాడా అని అడుగుతారు. హా వచ్చాడు, రావటమే కాదు మీ మీ కోడల్ని కూడా తీసుకువచ్చాడు అని అంటారు శ్రావణి గారు భర్త వైపు చూసి. ఆ మాటకి శ్రీకాంత్ గారు అయోమయంగా శ్రావణి గారి వైపు చూస్తే అప్పుడే లోపలికి వస్తున్న ఆకాష్ రక్ష ఇద్దరూ అక్కడే ఆగిపోతారు. ఏమైంది వసు, శ్రావణి గారు ఎందుకు ఈ సమయంలో కాల్ చేసి రమ్మని చెప్పారు అని అడుగుతారు రావు గారు కాల్ డ్రైవ్ చేస్తూనే వసు గారి వైపు చూసి. ఏమో తెలియదండి, నాకు విషయం క్లియర్గా చెప్పలేదు, వచ్చిన తర్వాత మాట్లాడుకుందామని చెప్పింది, అంతేకాని విషయం ఏంటి అనేది తెలీదు, చాలా త్వరగా రమ్మని చెప్పింది అని అంటారు వసు గారు. ఏం జరుగుతుంది అని అంటూనే రావు గారు కొంచెం ఫాస్ట్గా డ్రైవ్ చేస్తారు.
మరోవైపు చిన్ను అలా పరుగున వెళ్ళటంతో చిన్ను వైపు చూసి చిన్నగా నవ్వుకుంటూ చిన్ను వెనకలే మెల్లగా నడుచుకుంటూ వెళ్తాడు దేవ్. చిన్ను టెర్రస్ మీద ఉన్న పిట్టగోడ దగ్గరకు వచ్చి అక్కడి నుంచి చుట్టూ ఉన్న ప్రదేశమంతా చూస్తూ ఉంటుంది. చీకటిగా ఉండటంతో ఆ రెస్టారెంట్ టెర్రస్ హైట్గా ఉండటంతో అక్కడి నుంచి సిటీ అందాలు చాలా అందంగా కనిపిస్తూ ఉన్నాయి. అక్కడక్కడ లైట్స్, అప్పుడప్పుడు వెళ్ళే వాహనాలు చూడటానికి చాలా అందంగా కనిపిస్తుంది. వాటినే చూస్తూ ఇప్పుడు దేవ్ సార్ని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాక మౌనంగా చూస్తూ ఉంటుంది. దేవ్ కూడా చిన్ను పక్కగా వచ్చి నిలబడి చిన్ను వైపు చూసి, ఎందుకు ఇక్కడి వరకు వచ్చావు, పద అక్కడ కూర్చుందాం అని అంటాడు. లేదు దేవ్ గారు, ఇక్కడ చాలా బాగుంది అని అంటుంది చిన్ను దేవ్ వైపు చూడకుండా. ఏమైంది, నా వైపు చూసి మాట్లాడకుండా అటువైపు చూసి మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. ఆహా ఏం లేదు అని అంటుంది. అది సరే కానీ నేను ఇంతకు ముందు నుంచి నోటీస్ చేస్తున్నాను, నువ్వేంటి దేవ్ దేవ్ గారు అని పిలుస్తున్నావు, నేను నిన్ను నందు అని పిలవమని చెప్పాను కదా అని అంటాడు. ఎందుకు ఇలా పిలిస్తే ఏమైనా తప్ప అని అడుగుతుంది చిన్ను దేవ్ వైపు చూసి. తప్పని కాదు కానీ నువ్వు నందు అని పిలిస్తే నాకు ఇష్టం అని అంటాడు దేవ్. అయితే వెయిట్ చేయండి, నేను పిలిచే వరకు నాకు పిలవాలి అనిపించినప్పుడు పిలుస్తాను అని అంటుంది. ఓకే నేను వెయిట్ చేస్తాను, నువ్వు నన్ను నందు అని పిలిచే పిలుపు కోసం అని అంటాడు దేవ్. ఆ మాటకి చిన్న చిన్న స్మైల్ ఇస్తుంది. ఇద్దరి మధ్య మౌనం. కొంత సమయం తర్వాత దేవ్ చిన్ను వైపు చూసి, నీకు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అడుగుతాడు. ఆ మాటకి చిన్ను దేవ్ వైపు సీరియస్గా చూస్తూ, ఏది ఆ ప్రశ్న మళ్ళీ అడగండి అని అడుగుతుంది గొంతులో కోపం చూపిస్తూ. చిన్ను గొంతులో కోపం చూసి చిన్న స్మైల్తో, అబ్బో మేడంకి కోపం వచ్చేసింది కదా అని అనుకుంటూ, అంటే అద్వి నాతో మాట్లాడకుండా మౌనంగా ఉన్నావు కదా, అందుకే అసలు నీకు ఈ పెళ్లి ఇష్టమేనా అన్న అనుమానం వచ్చింది అని అంటాడు దేవ్. మీకు ఎలాంటి అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఇష్టం లేకపోతే మీరు నన్ను పట్టుకుని నాకు ప్రపోజ్ చేసిన రోజు చెప్పేసేదాన్ని, నాకు ఏ విషయమైనా సూట్గా చెప్పడం అలవాటు అని అంటుంది చిన్ను. హో సారీ అని అంటాడు. ప్లీజ్ మీరు ఇలా సారీ చెప్పకండి, అసలు ఎవరి దగ్గర తగ్గని మీరు ఎందుకు నా దగ్గర ఇలా సారీలు థ్యాంక్స్లు చెప్తారు ప్రతిసారి అని అడుగుతుంది చిన్ను కొంచెం అసహనంగా. ఎందుకంటే నువ్వే నేను కాబట్టి, నేనే నువ్వు కాబట్టి. నువ్వు నా ప్రాణం అద్వి, ఎలా చేరిపోయావో తెలీదు నా గుండెలో. కనులు మూసినా తెరిచినా నీ జ్ఞాపకాలే నాకు ఈ ఐదు సంవత్సరాల నుంచి. ఎక్కడ ఉన్నా నువ్వు ఏం చేస్తున్నావు, నీకు నేను గుర్తున్నానా లేనా, ఇవే నా ఆలోచనలు. నీతో గడిపి నీతో గడిపిన ఆ కొద్ది క్షణాలే నా లైఫ్లో చాలా మెమొరబుల్ అద్వి. నీకు తెలియదు అద్వి, డాడీ నుంచి మేము దూరంగా వచ్చేసిన తర్వాత సంతోషం అంటే నాకు పరిచయం లేదు. అమ్మ నా కోసం సంతోషంగా ఉంటే అమ్మని బాధపెట్టడం ఇష్టం లేక అమ్మ కోసం నేను సంతోషంగా ఉన్నట్లు నవ్వుతూ నటించేవాడిని. అలా నటిస్తున్నప్పుడు నాకెంత బాధగా ఉండేదో నాకు మాత్రమే తెలిసిన విషయం.
అయిన వాళ్ళు అయినా నాకు నచ్చదు. ఎందుకంటే వాళ్ళ ద్వారా కదా ఆ అమ్మ తన చెల్లి అనే కదా తన సంతోషం కోసం అటు చేసి ఈరోజు తను ఇలాంటి పరిస్థితిలో ఉంది. నాకు చిన్నప్పుడు తెలియకపోయినా ఏజ్ పెరిగే కొద్దీ అన్నీ తెలుస్తూ ఉన్నాయి. అప్పటి నుంచే అందరికీ దూరంగా ఉంటూ వచ్చాను. కానీ కాలేజీలో కూడా ఆకాష్, అజయ్ ఎప్పుడూ నాకు తోడుగా ఉంటూ ఉండేవారు. మేము ముగ్గురం కాలేజీలో ఒకే బెంచ్ దగ్గర కూర్చోవటం వల్ల అనుకుంటా మా ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది. వాళ్ళతోనే నేను కొంచెం క్లోజ్ అయ్యాను. కానీ వాళ్ళకి నా విషయాలు చెప్పి మరొక విధంగా అర్థం చేసుకుని నన్ను దూరం పెడితే నేను ఆ విషయాన్ని తట్టుకోలేను. అందుకే ఎప్పుడు కూడా నా పర్సనల్ విషయాలు వారికి చెప్పలేదు. వాళ్ళు కూడా నన్ను అడగలేదు. నా సిచ్యువేషన్ అర్థం చేసుకున్నారో మరి ఇంకేదైనా విషయమో నాకు అనేది తెలియదు. కానీ ఏనాడు ఒకటి రెండు సార్లు అడిగినా నాకు మాట్లాడటం ఇష్టం లేదు అంటే మాట్లాడే వాళ్ళు కాదు. నా కోపాన్ని చాలా భరించారు. అందుకే నా లైఫ్లో అమ్మ తర్వాత స్థానం వాళ్ళకి ఇచ్చాను. ఇంకా నువ్వు నా లైఫ్లోకి వచ్చావు. నాకు తెలీదు నేను ఇలా ఒకరిని చూడగానే ఇష్టపడతానని. నిన్ను చూడగానే ఇష్టపడ్డాను. ఆ విషయం నాకు అర్థమైనా నా మెదడు దాన్ని అంత త్వరగా ఒప్పుకోలేదు. ఎందుకంటే అమ్మ విషయంలో ఆల్రెడీ నేను చూశాను. అమ్మ కూడా ప్రేమించే పెళ్లి చేసుకుంది. కానీ అమ్మ లైఫ్లో అలా అయిన తర్వాత నాకు ప్రేమ పెళ్లి అన్న బంధం మీద నమ్మకం లేదు. కానీ నేను నా మనసుని కంట్రోల్ చేయలేకపోయాను. అందుకే నేను ప్రేమిస్తున్నానని తెలిసిన మరుక్షణం అదే విషయం అమ్మకి చెప్పాను. అమ్మ ఎప్పుడూ నా ఇష్టాన్ని కాదు అనలేదు. ఇప్పుడు నీ విషయంలో కూడా అలా అప్పటి నుంచి నీ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాను. కానీ నీ గురించి నాకు ఎలాంటి విషయం తెలీదు. చాలా ప్రయత్నం చేశాను కానీ ఎలాంటి విషయం తెలియలేదు. చాలా భయపడ్డాను నువ్వు నాకు కనిపిస్తావో లేదో అని. కానీ అనుకోకుండా కనిపించావు. అంతలోనే మాయమయ్యావు. మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావు అనుకున్నా కానీ నా నిరీక్షణ ఎక్కువ రోజులు ఉండకుండానే త్వరగానే కనిపించావు. నీతో స్నేహం మొదలైంది. ఎప్పటికప్పుడు నీకు నా ప్రేమ విషయం చెప్తామన్నా కూడా ఏదో తెలియని భయం. ఒకవేళ నువ్వు నాకు నో చెప్తే నేను ఆ విషయం నేను తట్టుకోగలను అన్న భయం. ఆ భయం వల్లనే నీకు నా ప్రేమ విషయం చెప్పడానికి ఎప్పటికప్పుడు దానికి తగ్గేవాడిని. కానీ ఆ రోజు నువ్వు ఆఫీస్లో నీకు నాకు ఎలాంటి బంధం లేదు, బాస్ ఎంప్లాయ్ అని అంటుంటే నాకు నచ్చలేదు. అందుకే అప్పుడు నా మనసులో మాట నీకు చెప్పేశాను. నువ్వేం సమాధానం చెప్పలేదు కానీ నాకు నమ్మకం ఖచ్చితంగా నీకు నేనంటే ఇష్టమని. తర్వాత లైఫ్లో ఏదో జరిగిపోవడం అది ఎంత ఒక ఎత్తు అయితే అదే సమయంలో నువ్వు నాకు ఎస్ చెప్పడం హ్యాపీగా ఉంది. కానీ ఇది ఎంత కల, ఎక్కడ దూర ఎక్కడ కల అవుతుందేమోనని నా భయం అద్వి. అందుకే నిన్ను అడిగాను, కానీ కావాలి అని కాదు. ఇంకా నేను నా అనుకున్న వాళ్ళ దగ్గర మాత్రమే తగ్గి ఉంటాను. అలా అని అందరి దగ్గర కాదు. నాకు నువ్వంటే చాలా ఇష్టం. ఆ ఇష్టం వల్ల నువ్వు ఇబ్బంది పడి ఎక్కడ నాకు దూరం అయిపోతావన్న భయం కూడా. నాకు ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయడం సరిగ్గా రాదు. దానివల్ల నువ్వేమైనా బాధపడితే నాకు దూరం అవుతావని భయం. అందుకే నేను నీ దగ్గర తగ్గి ఉన్నా కూడా అది నాకు పెద్ద విషయం కాదు. ఇప్పుడే కాదు, ఎప్పుడూ లైఫ్ లాంగ్ నువ్వు నా పక్కనే ఉండాలనేది నా కల. నువ్వే నా సంతోషం చిన్ను. నువ్వు వచ్చిన తర్వాత నువ్వు వచ్చిన తర్వాతనే నా లైఫ్లో కొంచెం మనస్ఫూర్తిగా నవ్విన రోజులు ఉన్నాయి అని అంటాడు దేవ్ అదివి వైపు చూసి చెబుతూ. దేవ్ మాటలన్నీ వింటూ ఉండిపోయింది చిన్ను. తను చెప్పడం ఆపి చిన్ను వైపు చూసిన దేవుకి చిన్ను తన వైపే చూస్తూ ఉండటం చూసి ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతాడు చిన్న స్మైల్తో.
ఏం లేదు అని చెప్పి దేవ్ చేతిని గట్టిగా పట్టుకుని దేవ్ కళ్ళలోకి చూస్తూ మీ చేతిని ఎప్పటికీ వదలను అని అంటుంది. ఆ మాటకి దేవ్ పెదలో బ్రైట్ స్మైల్ వస్తుంది. పద అని అంటాడు. ఎక్కడికి అని అడుగుతుంది చిన్ను. పద చెప్తా అని చిన్నుని తీసుకువెళ్ళి అక్కడున్న టేబుల్ దగ్గరికి తీసుకువస్తాడు. అక్కడ టేబుల్ మీద అందంగా ఫ్లవర్స్తో డెకరేట్ చేసి ఆ ఫ్లవర్స్ మీద చిన్న కేక్, లవ్ సింబల్తో ఉన్న కేక్ని చూసి అయోమయంగా దేవ్ వైపు చూస్తుంది. దేవ్ కూడా చిన్ను వైపే చూస్తూ ఉంటాడు. దేవ్ చూపులు దేవ్ చూపులకి చూపులు తిప్పేసి ఏంటిది అని అడుగుతుంది. మనం ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ కలిసాం కదా, అలా కలిసి నెల రోజులైంది. అండ్ మీ పేరెంట్స్ మా పేరెంట్స్ పెళ్ళికి కూడా ఒప్పేసారు ఒప్పుకున్నారు కదా, అందుకే చిన్న సెలబ్రేషన్ నీతో చేసుకోవాలనిపించింది, అందుకే ఇది అని అంటాడు దేవ్. యాంగ్రీ దేవులో కూడా కొంచెం రొమాంటిక్ దేవ్ ఉన్నాడనమాట అని అంటుంది చిన్ను కళ్ళెగరేస్తూ. ఆ మాటకి దేవ్ చిన్ను వైపు చూసి నీతో నేను ఎప్పుడైనా కోపంగా మాట్లాడానా అని అడుగుతాడు. నాతో అని కాదు, ఎప్పుడు సీరియస్గా కోపంగా ఉంటారు కదా, మా పవిత్ర అయితే నిజంగా మిమ్మల్ని చూస్తే భయపడుతుంది అని అంటుంది చిన్న స్మైల్తో. తన్ని నేనేం చేశా, అసలు ఒక్కసారి కూడా మాట్లాడలేదు కదా నేను తనతో అని అంటాడు దేవ్ చిన్ను వైపు అయోమయంగా చూస్తూ. మీరు మాట్లాడకపోయినా ఎప్పుడు సీరియస్గా ఫేస్ పెట్టుకుని ఉంటారు కదా, మిమ్మల్ని చూసిన ప్రతిసారి కూడా బాబోయ్ ఎలా ఉంటావే బాబు లైఫ్ లాంగ్ దేవ్ గారితో ఎప్పుడు సీరియస్గా ఉంటాడు, నీ గురించి తెలిసినప్పటి నుంచి అంటే ఈ ఇయర్ ఈ టూ ఇయర్స్ నుంచి అంటూనే ఉంటుంది అని అంటుంది చిన్ను. ఆ మాటకి దేవ్ చిన్ను వైపు చూసి అదేంటి మనం కలిసి వన్ మంత్, అంతకుముందు కలవలేదు కదా, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మొదటిసారి కలిసాము, మళ్ళీ వన్ మంత్ బ్యాక్ వరకు కలవలేదు, మరి నువ్వు టూ ఇయర్స్ అంటున్నావేంటి అని అనుమానంగా చిన్ను వైపు చూసి అడుగుతాడు దేవ్. ఆ మాటకి చిన్ను కళ్ళు మూసుకుని ఈ విషయం కూడా నోరు జారేసానా చిన్ను, నీ నోరు కుదురుగా ఉండట్లేదు కదా ఎందుకు అని తాను తానే తిట్టుకుని దేవ్ వైపు చూసి అదేం లేదు, ఇంక కేక్ కట్ చేద్దామా, దాన్ని చూస్తే తినేయాలనిపిస్తుంది, కట్ చేయకుండా తింటే బాగోదు కదా అని అంటుంది మాట మార్చడానికి. ఏంటి మాట మార్చేస్తున్నావు, మాట మార్చే ప్రయత్నం చేస్తున్నావా అని అడుగుతాడు దేవ్. నేనేం మాట మార్చలేదు దేవ్ గారు, కేక్ కట్ చేద్దామా అన్నాను, మరి నన్ను ఇక్కడికి తీసుకువచ్చింది దేనికోసమే కదా, లేదంటే అక్కడ చక్కగా ఇంతకు ముందు నిలబడ్డ దగ్గర నిలబడి మాటలు చెప్పుకునే వాళ్ళం కదా అని అంటుంది చిన్ను. నీకు చెప్పడం ఇష్టం లేకపోతే మానే, నేను నిన్ను ఫోర్స్ చేయను అని అంటాడు దేవ్. మా మంచి నందు బాగా అర్థం చేసుకుంటాడు అని దేవ్ బుగ్గల్ని లాగుతుంది. తన బుగ్గలు లాగుతున్న చిన్ను వైపు చూసి తన్ని దగ్గరికి లాక్కుని thank you అని అంటాడు. ఎందుకు అన్నట్లు చూస్తుంది చిన్ను దేవ్ వైపు. ఇప్పటికైనా నందు అని పిలిచావు కదా, అండ్ నువ్వు చెప్పిన మాటలు బట్టి నువ్వు నన్ను టూ ఇయర్స్ బ్యాక్ చూస్తూనే ఉంటావు, అయితే నీ అన్ని ఫ్రెండ్గా కదా అని అడుగుతాడు దేవ్. బాబోయ్ ఇన్ని తెలివితేటలు ఉండకూడదు తెలుసా అని అంటూ నేను ఇప్పుడేం చెప్పను ఈ విషయాలు, నాకు చెప్పాలి అనిపించినప్పుడు చెప్తాను, అప్పటి వరకు మీరు వెయిట్ చేయాల్సిందే అని అంటుంది చిన్ను. హా తప్పదు కదా, శ్రీమతి గారు ఆర్డర్ వేస్తే శ్రీవారు ఖచ్చితంగా మాట వినాల్సిందే అని అంటాడు దేవ్ చిన్న స్మైల్తో.
ఆ మాటకి చిన్ను కిలకిలమని నవ్వుతూ, చాలే జోక్స్, పదండి కేక్ కట్ చేద్దాం, అది మన కోసం వెయిట్ చేస్తూ ఉంది, నన్ను ఎప్పుడు తింటారా అని అని అంటుంది చిన్ను. చిన్ను మాటలకి నవ్వుతూ చిన్నుని వదిలి చేయి మాత్రమే పట్టుకుని కేక్ దగ్గరికి వచ్చి క్యాండిల్ వెలిగించి ఇద్దరు కలిసి కేక్ని కట్ చేస్తారు. ఇద్దరు ఒకరికి ఒకరు ప్రేమగా తినిపించుకున్న తర్వాత దేవ్ తన పాకెట్లో ఉన్న రింగ్ తీసి చిన్ను వెలుగుపెట్టి ఆ చేతిని కిస్ చేస్తాడు. ఈ రింగ్ చూసి ఇదెప్పుడు తెచ్చారు అని అడుగుతుంది ఆశ్చర్యంగా. మీ ఇంటికి వచ్చేటప్పుడే తెచ్చాను, మీ పేరెంట్స్ ఒప్పుకుంటే బయటకు తీసుకురావాలని అనుకున్నా, అనుకున్నట్లే జరిగింది అని అంటాడు దేవ్. హా, మంచి ప్లాన్లో ఉన్నారు సార్ అని అంటుంది చిన్ను. దేవ్ వైపు చిన్న స్మైల్ మాత్రమే ఇస్తాడు దేవ్. అలా ఇద్దరు చాలాసేపు గడిపి డిన్నర్ కూడా ఫినిష్ చేసుకుని అక్కడి నుంచి స్టార్ట్ అవుతారు. కొంత సమయం తర్వాత కార్ తన ఇంటి వైపు కాకుండా వేరే వైపు వెళ్ళడం గమనించి ఇటెక్కడికి అని అడుగుతుంది ఆశ్చర్యంగా చిన్ను. వెయిట్ అని చెప్పి డ్రైవింగ్ చేస్తాడు దేవ్ ఇంకేం మాట్లాడకుండా. చిన్ను కూడా మౌనంగా ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటూనే రూట్ చూస్తూ ఉంటుంది. Thank you for listening. Story ఎలా ఉందనేది కామెంట్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.